Telangana నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మెగాస్టార్ చిరంజీవి కలిశారు. ఇక జూబ్లీహిల్స్లోని రేవంత్ నివాసానికి వెళ్లిన చిరంజీవి ఆయనతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తన ఇంటికి వచ్చిన చిరంజీవిని రేవంత్ ఆప్యాయంగా ఆహ్వానించారు. వీరిద్దరూ కాసేపు పలు విషయాలపై మాట్లాడుకున్నారు. రేవంత్ పేరును సీఎంగా కాంగ్రెస్ హైకమాండ్ ప్రకటించిన వెంటనే అందరికంటే ముందుగా ఆయనను చిరంజీవి అభినందించారు. మీ నాయకత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని, మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నానని చిరంజీవి ట్వీట్ చేశారు. ఇక రేవంత్ను కలిసినందుకు సినీ ప్రముఖులు ఇప్పటికే అపాయింట్మెంటు కోరారు. ఇక త్వరలోనే మనం కలుద్దామని వారికి రేవంత్ చెప్పారు. ఈలోపే రేవంత్ను చిరంజీవి వ్యక్తిగతంగానూ కలిశారు. మరోవైపు రేవంత్ చిరంజీవి భేటీ అయిన ఆయన ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ ఫోటోలను రేవంత్ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలోనూ పోస్ట్ చేశారు. ఇక మర్యాదపూర్వకంగా చిరంజీవిని కలవడం జరిగిందని రేవంత్ పేర్కొన్నారు.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.